Hi, hello, how are you? మొన్న ఈ పీపీ ముసలి పీపీ, ముసలి పెద్ద పీపీయా, ముసలి పెంటి పీపీ లైవ్కి వచ్చింది కదా. అసలు లైవ్లో అట్లా కాశ్మీర్లో అంత పెద్ద న్యూస్ అయింది, కనీసం ఎక్కడ లైవ్లో ఎక్కడైనా మాట్లాడిందా? ఎక్కడైనా మాట్లాడిందా? అయ్యో ఇలా అయింది, ఇలా అసలు ఇంత ఘోరంగా అయింది, కనీసం ఒక్క నిమిషం అలా మౌనం పాటిద్దాము అట్లా ఏంటి వాళ్ళందరి కోసమని అసలు ఒక్క కొంచెం మాట్లాడిద్దా? ఒక్క నిమిషం కూడా మాట్లాడలేకపోయింది. ఎంతసేపు ఆమె అలా చేసింది, ఆమె అలా తింది, అలా కట్టింది, అప్పుడేమో ఏమీ లేదు, ఇప్పుడు ఫుల్గా సంపాదించేసింది, ఇప్పుడు మంచి బట్టలే వేస్తుంది, తిండి వేస్తుంది, ఎంతసేపు ఇదే గొడవ, ఇదే రంది. ఏమ్మా ముసలి పెంటి, లైవ్లోకి అంతమంది వచ్చారు కదా, అసలు ఎక్కడైనా ఆ టాపిక్ నుంచి మాట్లాడుకున్నారా? ఇలా అయింది, అయ్యయ్యో ఎంత ఘోరంగా అయింది, చిన్న పిల్లలు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, చిన్న పిల్లల పేరెంట్స్ ఎంత ఘోరంగా ఇంతంత అయినాయి కదా, ఎక్కడైనా మాట్లాడుకున్నారా? ఎక్కడైనా మాట్లాడావా? నీకు ఎంత అసలు దీన్ని నువ్వు ఎంత, నువ్వు ఏదో పెద్ద సోషల్ సర్వీస్ చేసేలా దానిలా మాట్లాడతావు. అసలు నువ్వు చెప్ప అసలు నీ వీడియోస్ వల్ల ఏమైనా యూజ్ ఉందా? నా వీడియోస్ వల్ల యూజ్ ఉందని నేను ఎప్పుడు అన్నాను. అసలు నువ్వు అంటావు కదా ఆ వీడియోస్ వల్ల ఏమైనా యూజ్ ఉందా, యూజ్ ఉందా అనేది. అసలు నీ వీడియోస్ వల్ల ఏమైనా యూజ్ ఉందా? నువ్వు లైవ్ పెడతావు కదా, ఆ లైవ్ వల్ల ఏమైనా యూజ్ ఉందా? ఆ లైవ్లోకి వచ్చి అంతసేపు సోదు మాట్లాడుకుంటా, నువ్వే అంటున్నావు సోదొద్దు కంటెంట్ మాట్లాడుకుందాం అంటున్నావు. అంటే నీకే అర్థమైపోయింది నీ లైవ్ మొత్తం సోదే అనేసి. అంత సోది అసలు వాటి వల్ల యూజ్ ఉందా? అసలు నీ వల్ల యూజ్ ఉందా? అసలు నీ వల్ల జనాలకి యూజ్ ఉందా? అసలు నా డౌట్, నీ వల్ల నీ ఇంట్లో వాళ్ళకి యూజ్ ఉందా? నీ క్యారెక్టర్ వల్ల ఇంట్లో వాళ్ళకైనా యూజ్ ఉందా? లేదా ఒక యూస్లెస్ క్యాండిడేట్ వా? అసలు మొన్న కాశ్మీర్లో ఎంత పెద్ద న్యూస్ అయింది, ఎంత పెద్ద న్యూస్ అది, అది తలుచుకుంటేనే ఉక్రోషం వచ్చేసి ఒకలాంటి కోపం వచ్చేస్తుంది. అసలు ఇక్కడ ఏం మాట్లాడలేదు. ఇక్కడ కొత్తగా పెళ్ళైన వాళ్ళు, పాపం పెళ్ళై వారం 10 రోజులు అవుతుంది, ఆతంకలు అయింది. ఇద్దరు కౌలు పిల్లలంట, వాళ్ళ అతనంట వాళ్ళ కాలు పట్టి బతిమాలాడంట, వద్దు నా కౌలు పిల్లలు ఉన్నారు, నన్ను ఏం చేయదు ఏం చేయదు అని బతిమాలాడంట. మళ్ళీ ఇద్దరేమో ఇద్దరు పిల్లల తండ్రి. అలా ఎంతమంది కుటుంబానికి పెద్ద పోతే అసలు ఆ కుటుంబం ఏమైపోతుంది? ఇంత పెద్ద పెద్ద విషయాలు అయినాయి నీకు. ఆ తప్ప ఆ డైటింగ్ అంటూ అదంటూ ఆ తప్ప ఈయనకి ఇది కంటికి కనిపించలేదా? బాధ అనిపించలేదు నీకు? బాధ అనిపించలేదా? దానికి మించిందా ఆ విషయాలు? ఆ డైటింగ్ అంట, వాళ్ళ డైట్ చేస్తుంది, ఇలా డైట్ చేస్తుంది, ఆ బట్టలు వేసుకో, దానికి మించిన విషయాలు అవన్నీ, దానికి మించిన కంటెంట్ నీకు అది.
ఇంత ఇంత ఘనమైతే అట్లా ఇప్పటికీ తలుచుకుంటే ఒక్క నిమిషం కోపం కట్టలు తెంచుకుంటుంది. అలాంటిదే లైవ్ నీకు నువ్వు అంటే నేను నార్మల్ వీడియో పెడతాను, నువ్వు లైవ్ పెడతావు, లైవ్లో అంతమంది ఉంటారు, అంతమందికి ఒక్కలైనా ఒక్క నిమిషం ఒక్కరికైనా కోపం మాట్లాడారా? ఎంతసేపు ఇదే సోదా ఇదే సోదా ఇదే మాట. ఎంతమంది కలిసి మాట్లాడుకున్నప్పుడు అసలు దాని గురించి కొంచెం డిస్కషన్ చేసుకున్నారా? ఆ కాశ్మీర్ విషయం అసలు డిస్కషన్ చేసుకున్నారా? ఇలా అయిందా, అయ్యో ఇలా అయిందమ్మా, ఒకటే అక్కడ ఈ పీపీ కూడా ఉంటే బాగుండు, ఆ చరిత్ర సాక్షిని ఆమె కూడా ఉంటే బాగుండు పోయేది, ఆ తప్ప ఇంకో మాట్లాడుకున్నారా? పోనీ వీడియో పెడతాను, కొంచెం వీడియో పెట్టలేదు, లైవ్ పెట్టు, లైవ్లో ఇంతమంది ఉంటారు, ఎంతమంది అసలు డిస్కస్ చేసుకున్నారా? అప్పుడు అందరూ అనుకున్నారా ఒక నిమిషం మౌనం పాటిద్దాం వాళ్ళందరి కోసం ఒక నిమిషం అనుకున్నారా? ఏమీ లేదు. ఎంతసేపు అదే సొద్ద అదే రంది అదే. ఇప్పుడేమో ఆ డైటింగ్ గురించి టాపిక్ జరుగుతుంది కాబట్టి అని నువ్వు దానికోసం పోరాటం చేస్తున్న లెవెల్లో మాట్లాడుతున్నావు. ఆ 4 years నుంచి ఆ డైటింగ్ కోసం పోరాటం చేస్తున్న లెవెల్లో మాట్లాడుతున్నావు. ఇప్పుడు ఈ కంటెంట్ నడుస్తుంది కాబట్టి దీని గురించి బాగా మాట్లాడదాం అన్నట్టు చేస్తుంది తప్ప నువ్వు ఏమీ లేదు అసలు. నీ వల్ల యూస్లెస్, నువ్వు ఒక యూస్లెస్, నువ్వు ఒక యూస్లెస్ అనమాట. నేను చూస్తుంటే నాకు కంపంగా ఉంది. దేశంలో అంత పెద్ద విషయం అయితే ఏం మాట్లాడకుండా నీ సోదే మాట్లాడుకున్నావు, నీ సోది తప్ప ఏం మాట్లాడుకోలేదు నువ్వు. అసలు ఒళ్ళు తలుచుకుంటేనే ఒకలాంటి కోపం వచ్చేస్తుంది. ఏంటి ఇలా చేశారు ఇలా చేశారంటే మనోళ్ళు మనోళ్ళు అనేది. నీకు ఎటువంటి బాధ లేదు, ఏమీ లేదు నీకు. నీది ఎంతసేపు అంటే నా ఛానల్ మోనిటైజేషన్ అవ్వాలి, నాకు డబ్బులు వచ్చేయాలి, ఎలాగైనా నా ఛానల్ మోనిటైజేషన్ అవ్వాలి, నాకు డబ్బులు వచ్చేయాలి. ఆ డబ్బులు లేకపోతే సోషల్ నెట్వర్క్లో ఫోన్ నెంబర్ పెట్టుకుంటాను, ఫోన్పే పెట్టుకుంటాను, అడుక్కుని తింటాను. ఇదే ఎంతసేపు నీ గొడవ ఇదే. ఆమెమో అప్పుడు ఆమె ఏమీ లేదు, ఇప్పుడు ఫుల్ సంపాదించేసింది, ఇప్పుడు తినేస్తుంది. అప్పుడు ఆమె ఏం లేదు, ఇప్పుడు సంపాదించేసింది తినేస్తుంది. ఇదే గొడవ ఇదే రంది. నీ మీద ఏమన్నా నువ్వు ఇలాంటి దాన్ని అలాంటి దాని మీద ఏమైనా వీడియోస్ చేస్తే వాళ్ళ వీడియో డిలీట్ చేయడానికి ట్రై చేస్తావు. ఇదే నీది ఎంతసేపు నీకు ఇదే ఇదే తప్ప నీకు వేరే బాగోతం ఏది ఉండదు. నీకు ఇది యూస్, నువ్వు మాట్లాడడం వల్ల ఇది వేస్ట్, నువ్వు మాట్లాడే మాటలన్నీ వేస్ట్. అది నీ వీడియోస్ వల్ల పెద్ద అంటున్నావు కదా, ఆ వీడియోస్ వల్ల యూజ్ ఉందా? నీ వీడియోస్ వల్ల యూజ్ ఉందా? యూజ్ ఉందా? లైవ్ అంత లైవ్ పెట్టావు, అంతసేపు గంటలు గంటలు మాట్లాడావు, కనీసం 10 నిమిషాలు కూడా మాట్లాడలేకపోయావా? ఆ కాశ్మీర్ విషయం గురించి 10 నిమిషాలు కూడా మాట్లాడలేకపోయావా? అయ్యో ఇలా అయింది ఇలా అయింది, ఇట్లా వాళ్ళు ఇలా చేస్తారు మన వాళ్ళని అనేసి కానీ కాసేపు మాట్లాడలేకపోయావా? నీకు నాకు వాక్చతుర్యం నేను మాట్లాడి ఎంతసేపు మాట్లాడగలను, ఎంతసేపు అనర్గళంగా మాట్లాడగలను అంటావు, ఏ 10 నిమిషాలు మాట్లాడలేకపోయా? ఇప్పుడు నేను అన్నాం కదా నెక్స్ట్ లైవ్లో మాట్లాడుతావు, ఇప్పుడు అన్నాను కాబట్టి నెక్స్ట్ లైవ్లో ఖచ్చితంగా మాట్లాడుతావు. అది నువ్వు నీ క్యారెక్టర్ అది. మరి నువ్వు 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 రీతులు చెప్తావా? నీకంటూ ఒక క్యారెక్టర్ ఉండదు. నువ్వు వేరే క్యారెక్టర్ గురించి నువ్వు ఎలా మాట్లాడతావు? నువ్వు నీకంటూ ఒక క్యారెక్టర్ లేని దాన్ని నువ్వు.
నీ కోపం రావట్లేదు అసలు? నాకైతే అసలు ఒళ్ళు రగిలిపోతుంది. మన వాళ్ళు ఇలా చేస్తారా? కాశ్మీర్లో అదే వాళ్ళు ఇలా చేస్తారా? పాకిస్తాన్ వాళ్ళు ఇలా చేస్తారా? మన వాళ్ళని తలుచుకుంటే కోపం వచ్చేస్తుంది. వాళ్ళు ఏదో ఏదో ఒకటి చేయాలి. నాకు నైట్ పడుకునే మధ్య అనుకుంటా, మార్నింగ్ లేసే వరకు గుడ్ న్యూస్ వినాలి, మార్నింగ్ లేసే వరకు గుడ్ న్యూస్ వినాలి. వాళ్ళకి ఏదైనా చేసినట్టు గుడ్ న్యూస్ రావాలి. ఎప్పుడు నైట్ టైం జరుగుతాయి ఇలాంటి అటాక్స్ అన్నీ. మార్నింగ్ లేసే వరకు గుడ్ న్యూస్ వినాలి వినాలి అన్న ఇతోనే పడుకుంటున్నాను. నైట్ ఈ 3 డేస్ నేను అలాగే పడుకున్నా. మార్నింగ్ లేకగానే మంచి గుడ్ న్యూస్ వినాలి. అంత అంత రగిలిపోతుంది. లైవ్ పెట్టు, అన్ని గంటలు గంటలు మాట్లాడు, ఏం మాట్లాడా నువ్వు? ఏమన్నా ఉపయోగం ఉందా నువ్వు మాట్లాడేది? ఉపయోగం ఉందా? అంత కుటుంబాలు కుటుంబాలు ఇది ఎంత ఇదైపోయారు. ఇంటి పెద్ద పోతే కుటుంబాలు అసలు ఎంత ఇదే రోడ్డున పడతాయి. ఎవరు వెళ్ళి ఓదార్చినా ఆ పైపై ఓదార్పులే, అనుభవించేది వాళ్ళు అనుభవిస్తారు. కనీసం మనం అయ్యో ఇలా అయిందా అలా అయిందా అనుకోవడం కూడా పనిచేయవా? అనుకోవడం కూడా నీకు నోరు రావట్లేదా? నీకు ఎంతసేపు నీకు అవసరం లేదు, నీకు ఎవరి గురించి నీకు అవసరం లేదు. ఆ cherry sathakshi మీద పడి ఆడడం, ఆ మీద పడి వీడియో చేయడం, ఆమెనేమో నానా మాట్లాడడం, నానా చెత్త చెత్త మాటలు, చెత్త లాంగ్వేజ్ మొత్తం ఆమె గురించి మాట్లాడడం, ఆమె తిట్టడం, ఆమె పిల్లలు తిట్టడం, ఆ ఇంట్లో పాడలేకడం, ఈ ఇంట్లో పాడలేకడం, ఆ పిల్లలు పోవాలో అంటే ఈ పిల్లలు, ఇదే రంది, ఇదే గొడవ. ఎప్పుడు నీకు ఇదే, ఇంకా వేరే కంటెంట్ లేకుండా పోయింది నీకు. నీకు వేరే కంటెంట్ లేకుండా పోయింది. ఎప్పుడు ఇదే సోదా, ఇదే సోదా, ఇదే సోదా, ఎప్పుడు ఇదే సోదా. వాళ్ళు పోవాలి, వీళ్ళు పోవాలి, ఆ లాంగ్వేజ్ ఈ లాంగ్వేజ్. ఆ లైవ్లో చూడు, లాస్ట్ లైవ్ లాస్ట్ ఏం మాట్లాడు, ఎన్ని చెత్త మాటలు మాట్లాడావు నువ్వు. ఇదే నువ్వు నీ క్యారెక్టరే అది, నీ క్యారెక్టరే అది, నీ క్యారెక్టరే అది. పెద్ద నువ్వు నీతిమంతులను మాట్లాడుతావు. మొన్న చూసా నీ లైవ్లోకి ఎంతమంది వచ్చారు, తగ్గిపోయారు, తగ్గిపోయారు. ఎంతకాలం వింటారు నీ మాట్లాడే వల్గర్ లాంగ్వేజ్? ఎంతకాలం ఎవరు వింటారు? మొన్న ఎవరో లైవ్లోకి వచ్చి ఎవరో ఒక అతను చాలాసేపు మాట్లాడాడు, అదే డైటీషియన్ గురించి, డైట్ గురించి, వాటి గురించి, వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నువ్వేం చేసావు? మ్యూట్లో పెట్టుకుని పిండి నానబెట్టాను, పప్పు నానబెట్టాను, బొబ్బర్లు నానబెట్టాను, అవి నానబెట్టాను అని వీళ్ళు మ్యూట్లో పెట్టుకుని అవన్నీ మ్యూట్లో పెట్టుకుని అతను మా నాన్న వాక్కుంటా ఉన్నాడు. నేను నీ మా నాన్న మ్యూట్లో పెట్టి నీ పన్ను చూసుకున్నావు. మధ్యలో వచ్చి ఏదో ఒకటి అడగాలి కాబట్టి ఒకవేళ మళ్ళీ వీడియోస్ చేస్తే ఏం చేయాలి, మళ్ళీ వీడియోస్ చేస్తుంటావా, ఏదో ఏదో క్వశ్చన్ అడగాలి, ఏదో అడుగుతున్నావు. అతనేమో పిచ్చోడ్లాగా అతను వాన అతను వాక్కుంటూ వెళ్తా ఉన్నాడు. నువ్వు మీట్ పెట్టి నీ పని చేసుకుంటున్నావు అంతే తప్ప నీకు ఏం లేదు. నువ్వు ఏదో లైవ్ రావాలి, ఏదో ఏదో టైంలో మోనిటేషన్ ఆగింది, మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అవుతుంది, నాకు డబ్బులు వస్తాయి అంతే. ఇది నీ ఇది అదే, నీకు డబ్బులు వస్తాయి, డబ్బులు డబ్బులు డబ్బులు. వాళ్ళు డబ్బులు సంపాదించేసుకున్నారు, వీళ్ళు డబ్బులు సంపాదించేసుకున్నారు. ఒకప్పుడు హీనంగా ఉన్నారు, ఇప్పుడు సంపాదించేసుకుంటున్నారు. ఎంతసేపు ఇదే గొడవ, ఇదే రంది, ఇదే గొడవ.
మళ్ళీ మళ్ళీ వాళ్ళు వీడియోస్ చేస్తారా? ఇంకా ఆగిపోయారా? మళ్ళీ చేస్తారంటావా? మళ్ళీ చేస్తే మళ్ళీ ఏం చేయాలి? ఈసారి వీడియో పెట్టి వెళ్ళిపోతా, అక్కడ డైరెక్ట్గా వెళ్ళిపోతాను, అక్కడ వాళ్ళని కలుస్తాను, వెళ్ళి కలుస్తాను. అక్కడ వెళ్ళి కలువు, ఈడ్చి పెట్టి లాగి పెట్టి కొడతాను నేను. గెంటి బయట గెంటుతారు, కాలు పెట్టి బయట గెంటుతాను నేను. వెళ్ళు అక్కడికి వెళ్ళు, వెళ్ళు వెళ్ళు, ఎవరు కలుస్తాను కలు. నీకు ఎందుకమ్మా వాళ్ళు మంచి చెడ్డ వాళ్ళు చేసుకుంటున్నారు, నీకు ఎందుకమ్మా నువ్వు నీ ఏడిపోయింటే అంటారు. మంచి అయినా వాళ్ళే పడుతూ చెడైనా వాళ్ళే పడుతూ నీకేంటి బాధ, నీకు ఎందుకు ఏడు, నీ బాధ ఏంటి, ఏడిపోయింది, పో బయట పో అని గెంటుతారు, బయటికి గెంటుతారు, బయటికి గెంటుతారు. అంతేగాని నువ్వు వచ్చిందమ్మా, అమ్మ వచ్చింది, మహారాణి వచ్చి రండి అమ్మ కూర్చేసి కూర్చోబెట్టండి అని నేను ఎవరు కూర్చేసి కూర్చోబెట్టరు, నీకు ఎవరు కూర్చేసి కూర్చోబెట్టరు. దాదాపు అందరికీ అర్థమైపోయింది ఎలాంటిదా నువ్వు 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 డబ్బు పిచ్చుతున్నాను అని అందరికీ అర్థమైపోయింది. మన వీడియోలో నన్ను ఏదో కాస్త తింటున్నాను, నా పొట్ట మీద కొట్టింది అన్ను, అక్కడే అర్థమైపోయింది ఏంటా అనేది. ఏదో కాస్త తింటున్నా పొట్ట మీద కొట్టిందంటే అంటే ఆ మీద వీడియో చేసుకుని బతుకుతున్నావు, నువ్వు బతుకుతున్నావు. ఆ మీద వీడియో చేసుకుని నువ్వు కొడుకు కొడుకు చెప్పుకునేవాడు అని అంటావు నువ్వు. వాడెవడో మాకు తెలియదు, ఎందుకంటే ఇంకెవరు ఉంటారో తెలియదు, అందరూ బతుకుతున్నారు. ఆగిపోయేసరికి డైలీ వీడియోలు పడ్డం మానేస్తావు. ఎందుకు డబ్బులు అన్నప్పుడు వీడియోలు పడ్డం ఎందుకని మానేస్తావు. చెప్తున్నా నీతి కబుర్లు చెప్తున్నావు నువ్వు, నీతి కబుర్లు అసలు నేను వదలు, నిన్ను వదలు. నేను నా ఎన్ని వీడియో డిలీట్ చేసినా నాకు పర్లేదు, నిన్ను ప్రతిరోజు నీ మీద వీడియో ఏదో ఒక వీడియో పెడుతూనే ఉంటాను. కుదిరితే ప్రతిరోజు పెడతా, కుదరలేదనుకో వారానికి 2-3 పెడతా. నిన్ను వదలను, వదలను అసలు. నువ్వు ఎంత చెత్త క్యారెక్టర్ అంటే నీది, భయంకరమైన క్యారెక్టర్. ఎప్పుడు వేరే వాళ్ళని ఏదో ఒకటి అంటే నీ పని. వాళ్ళంటోళ్ళు వీళ్ళంటోళ్ళు వీళ్ళంటోళ్ళు వాళ్ళంటోళ్ళు ఇక్కడ వాళ్ళంటోళ్ళు వీళ్ళంటోళ్ళు. నేను అంత పెద్ద పూజలు చేస్తాను, ఇంత పెద్ద పూజలు చేస్తాను, నేను దేవతని, నేను ఏమంటే అది జరిగిపోతుంది, నేను పోవాలంటే వాళ్ళు పోతారు, నేను కిందకు పోవాలంటే కింద పోతారు, పైకి పోవాలంటే పైకి పోతారు. ఇవన్నీ నువ్వు మాట్లాడేది. నన్ను ఏమంటే వాళ్ళు నాశనం అయిపోతారు, నన్ను ఏమంటే వాళ్ళు పడిపోతారు. చిన్నప్పుడు నేను నన్ను ఏమన్నంటే వాళ్ళు బయటకు వచ్చి పడిపోయేవారు. ఇవన్నీ ఇవా నువ్వు చెప్పే కబుర్లు ఎవరికి ఏం కాలేదు. ఇంకో విషయం, నీకు విషయం తెలుసా? నేను ఏమంటే ఒక ఏదో జరిగిపోతున్నావు కదా, నీకు విషయం తెలుసా? నీకు విషయం తెలుసా? నా టీమ్ లీడ్ నుంచి మేనేజర్ పోస్ట్కి ప్రమోషన్ వచ్చింది. మనకేం కాలేదే. హలో, అందుకే నాకేం కాలేదే. టీంలో టీం లీడర్ కింద ఉండేదాన్ని, టీం లీడర్ కింద ఉండేవాడిని. టీం లీడర్ ఒకప్పుడు వేరే ఒక ఉండేది, టీం లీడర్ నేను అయ్యాను. మొన్న నీ వీడియో చేసి స్టార్ట్ చేసిన కానీ ఒక ఉండేది, తర్వాత నేను అయ్యాను. ఇప్పుడు నాకు ఏమైంది, మేనేజర్ పోస్ట్ వచ్చింది. మరి నేనేమయ్యా, ఎక్కడికి పాత్రలో పడిపోలేదే, నాకేమీ అయిపోలేదే. నా గురించి వీడియో చేసిన ఏదో అయిపోద్ది, నన్ను ఏదో అయిపోద్ది అన్నావు, నాకేమైంది, ఏం అవ్వలేదే.
నేను దీని మీద బట్టి బతకట్లేదు, నేను జాబ్ చేసుకుంటున్నాను, నాకు అది చాలు, నాకు అది చాలు. నాకు వీడియో డబ్బు కోసం వీడియో చేసుకునేది నువ్వు. ఒక వీడియో పోతే రగిలిపోయి కృషి అయిపోయి నాన్న మాటలు నాన్న చెత్త మాటలు నువ్వు. నీ వీడియో డిలీట్ చేసిందని అప్పుడు ఆమెను పట్టుకుని ఎన్ని నానా మాటలు అన్నావు నువ్వు. అది నీ క్యారెక్టర్. డబ్బు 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 అని నువ్వు. అవును, నాకు ఎవరు వచ్చి కామెంట్ పెట్టారు, నీకు పెళ్ళి కాలేదంట అన్నావు. నాకు పెళ్ళి 30 years కొంచెం కొంచెంగా ఎదిగాను, కొంచెం కొంచెంగా ఎదిగాను, ఇప్పుడు ఒక పొజిషన్కి వచ్చాను, అంతేగాని ఆమెలాగా నేను ఒకేసారి డబ్బులు వచ్చేయలేదు అన్నావు కదా. మీ కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఎదిగి ఇప్పుడు ఒక పొజిషన్కి వచ్చాను. అసలు నీకు పెళ్ళి అవ్వలేదంట, అసలు నీకు ఫ్యామిలీ లైఫ్ లేదంట. మరి ఎవరు నాకు కామెంట్ పెట్టారు నిజమేనా లేదా? నీకు ఎవరు ఉన్నారంట అంతే అంట, అంతేగాని ఫ్యామిలీ లైఫ్ అలా ఫ్యామిలీ లైఫ్ అలాంటి లేవంట. ఎందుకు మరి అలాంటి మాటలు చెప్తావు? ముసలి పింటి పీపి, ఎందుకు అలాంటి మాటలు చెప్తావు? ముందు నీ గురించి నువ్వు చూసుకోవాలి కదా. నువ్వు ఒక పెద్ద పెద్ద సూపర్గా ఉన్నట్టుగా మాట్లాడుతావు. నువ్వు నీదే ఒక వంక టింకర్ లైఫ్, మరి వేరే లైఫ్ గురించి ఎలా మాట్లాడతావు నువ్వు? ముందు నీ లైఫ్ నువ్వు చేసుకో. నీకంటూ మంచి లైఫ్ ఉంటే అప్పుడు వేరే లైఫ్ గురించి మాట్లాడు. నీకే సక్రమైన లైఫ్ లేదు, ఆ వేరే లైఫ్ నువ్వు ఎలా మాట్లాడతావు? నువ్వెలా మాట్లాడతావు? సంపాదించేసింది ఆమె పడి ఏడుస్తావు నువ్వు, ఆమె పడి ఏడుస్తావు. ఎలా సంపాదించింది? యూట్యూబ్ బయట చెత్త పని చేసి సంపాదించలేదు కదా. యూట్యూబ్లో వీడియో చేస్తుంది, ఏవో పెట్టుకుంది, ఏవో ఉంది, ఏవో వచ్చింది, సంపాదించుకుంది, సంపాదించేసింది. ఒక ఫ్రిడ్జ్ లేదంది, కుండే ఉందంది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఇప్పుడు ఏమో ఫుల్ కొనేసుకుంటుంది, ఇల్లు కట్టేస్తుంది, ఇల్లు మీద ఇల్లు కట్టేస్తుంది, బట్టలు మీద బట్టలు వేసేస్తుంది, చీర మీద చీరలు కట్టేస్తుంది, అవి కట్టేస్తుంది, ఈ కట్టేస్తుంది. ఎందుకు ఏడుపు? ఎందుకు ఏడుపు? మనకున్న దాంట్లో సర్దుకొని బతకాలి. లేకపోతే ఉంటే తినాలి, లేకపోతే ఉన్న దాంట్లో ఎంతో కొంత తిని అడ్జస్ట్ అవ్వాలి, అంతే తప్ప ఒకరికి ఉందని మనం ఏడిస్తే మనకి మంచి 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 జరుగుద్దా? ఇప్పుడు నీకు అంటావు నన్ను ఏదో అంటే వాళ్ళు చెడు జరుగుద్ది అంటావు. మరి నువ్వు వాళ్ళు అనబట్టే నీకు చెడు జరిగింది కదా, అంటే నీకు అదే వర్తిస్తుంది కదా. నువ్వు ఇప్పుడు వాళ్ళని బట్టి ఏడ్చావు, నీకు మంచి జరిగిందా? చెడు జరిగింది కదా. అవును, మరి నువ్వు అంతే కదా. ఒకరిని పడి ఏడిస్తే మనకు చెడు జరుగుద్ది, మంచి జరగదు, మంచి జరగదు. ఎప్పుడు వాళ్ళని బట్టి ఏడుస్తున్నావు అంటావు, అమ్మకి వీడియోస్ పెట్టదు లే, అయిపోయింది అయిపోయింది అన్నావు. మరి వీడియోస్ పెట్టింది ఆమె ఎందుకు వెళ్తుంది? ఆ హ్యాపీగా వీడియోస్ పెట్టుకుంటుంది. ఆ వెన్నెల ఆమె కాకపోతే ఇంకొకళ్ళు, వాళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు. కుదిరితే ప్రమోషన్ చేసుకుంటుంది, కుదరకపోతే ప్రమోషన్ చేసుకోదు, ఏదో ఒక వంట వీడియో ఆ వీడియో పెట్టుకుని వీడియో చేసుకుంటుంది.
ఆమెకేం బాధ, హ్యాపీగా వీడియో చేసుకుంటుంది. నువ్వు ఏడుస్తూ ఉంటావు. చెప్తున్నా కదా, ఏడ్చేవాళ్ళంటే అక్కడే అలాగే ఏడుస్తూ ఉంటారంట. మంచి పొజిషన్ ఎలా ఉంటే అలా ముందుకు పొజిషన్కి వెళ్ళిపోతూ ఉంటారంట. కానీ ఏడ్చేవాళ్ళు అక్కడే అలాగే ఏడుస్తూ ఉంటారంట. నువ్వు అదే మొత్తం అనిపిస్తుంది. 4 years నుంచి ఏడుస్తున్నావు, 4 years నుంచి ఏడుస్తున్నావు, ఏం సాధించావు, ఏం సాధించావు? అక్కడే కూర్చున్నావు, అలాగే ఉన్నావు, అదే వీడియో చేస్తున్నావు, అలాగే ఏడుస్తున్నావు. అదే అదే ఇప్పుడు లాస్ట్కి నువ్వు ఏడబట్టి ఏమైంది? నువ్వు వాళ్ళు తిట్టబట్టి నీకు ఏమైంది? డబ్బులు రావడం ఆగిపోయింది, డబ్బులు రావడం ఆగిపోయింది. లాస్ట్కి ఏమైంది? సోషల్ నెట్వర్క్లో ఫోన్ నెంబర్ పెట్టుకుని ఫోన్పే డబ్బులు ఏమైనా అడుక్కుంటున్నావు. మరి నీకు ఒకలా అనబట్టే కదా నీకు ఆ పొజిషన్ వచ్చింది. నీకు అంతే కదా. నన్ను అంటే వాళ్ళ ఇంట్లో పాళ్ళు ఎగుస్తుంది, వాళ్ళకి ఇంట్లో ఏదో ఒకటి అవుతుంది అన్నావు కదా. మరి నీకు అదే వర్తించింది కదా. వాళ్ళని బడి అడబట్టి వాళ్ళు అనబట్టి మరి నీకు చెడ్డలు వచ్చింది కదా. డబ్బులు లేవు, ఏమి లేవు. సో లాస్ట్ అడుక్కుంటున్నావు అంటే చూడు, అడుక్కుంటున్నావు అంటే అదే పెద్ద మైనస్. నెంబర్ పెట్టి ఫోన్పేలో డబ్బులు ఏమైనా అడుక్కుంటున్నావు అంటే అదే నీకు పెద్ద మైనస్. పెద్ద నువ్వు పెద్ద పెద్ద పూర్తిదానిలాగా పిచ్చదానిలాగా మాట్లాడుతావు నువ్వు. నన్ను ఎవరు అనరు, నన్ను ఎవరేం పీకలేరు, నాకు చాలా పలుకుబడి ఉంది, అంత పలుకుబడి ఉంది, ఎంత పలుకుబడి ఉంది అంటే నువ్వు ఒక్కదానికే ఉంటుంది పలుకుబడి, ఇంకెవ్వరికి పలుకుబడులు ఉండవా? ప్రపంచం మొత్తం నీ ఒక్కదానికే పలుకుబడియా? ఇంకెవ్వరికి ఏం ఉండవా? ఎవరి దగ్గర వాళ్ళకి, ఎవరి దగ్గర వాళ్ళు పలుకుబడులు ఉంటాయి, ఎవరి దగ్గర వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటారు. ఎప్పుడు మాట్లాడితే మంగళగిరి వెళ్ళాను, కేసు పెట్టాను, మంగళగిరి వెళ్ళాను, కేసు పెట్టాను, ఎన్నిసార్లు విన్నా నేను నోటించి. ఏ కేసు పెట్టావు, ఏం పెట్టావు నాకు తెలియదు, కానీ ఏమీ అవ్వదు. నాకు నా దగ్గర ఆ ప్రూఫ్లు ఉన్నాయంటూ ఏ ప్రూఫ్ ఉండదు. నా దగ్గర నేను అది చేశాను అంటూ ఏది చెయ్యు. వాళ్ళు బయట పెట్టారు, నాకు ఎప్పుడో తెలుసు ఆ విషయం అంటావు, ఏది ఉండదు. వాళ్ళు బయట పెడితే నువ్వు కూడా బయట పెట్టాల్సిందిగా. అంటే నా దగ్గర ఉంది కానీ నేను బయట పెట్టలేదు అని అనుకుంటావు. నీకు నువ్వుగా వేరే వాళ్ళతో పోల్చుకుంటావు. నువ్వు అసలు కంప్లీట్గా పాతాళంలో ఉండాల్సిందని, నువ్వు పాతాళంలో అడుక్కుని ఉండాల్సిందని నువ్వు. నాకు తెలిసి నువ్వు ఎప్పటికీ అదే పొజిషన్లో ఉన్నావు. నువ్వు చేసిన పనులకి, నువ్వు చేసిన పాపాలకి నువ్వు ఆ పొజిషన్లో ఉన్నావు. నువ్వు చేసిన మొత్తం పాపాలే, నువ్వు చేసిన మొత్తం పాపాలే. నాకు తెలుసు, నేను 2-3 సార్లు ఎక్కడ 2-3 చోట్ల ఎక్కడ కొట్టారంట కూడా, కొట్టారంటగా నిన్ను. ముసలి పీపి నిన్ను బాగా కుమ్మారంట, బాగా కుమ్మారంట. అందుకే అలా కుమ్మబట్టి నిన్ను కొన్ని రోజులు నువ్వు లేవలేదంట, మంచానికి అతుకుపోయావంట. ఆ ఇదితో చాలా కొంచెం కంట్రోల్ ఉందామని కంట్రోల్ ఉన్నావంట. కానీ నీ దండుపాలెం బ్యాచ్ కొంచెం రెచ్చగొట్టేసరికి మళ్ళీ వచ్చి రెచ్చిపోతున్నావంట. నీ దండుపాలెం బ్యాచ్ ఉంటుంది కదా, దండుపాలెం బ్యాచ్, దండుపాలెం బ్యాచ్లో ఎవరుంటారు? భ్రమర, హసీనా, హనియా, ఏంటి ఏదో టీఎంకే, వందన, అమ్మమ్మ, ఎవరు ఉమాదేవి, ఎవరు ఉంటారుగా. మీరంతా దండుపాలెం బ్యాచ్. దండుపాలెం బ్యాచ్ అని చూస్తే ఎలా ఉంటుందో అంత భయంకరమైన బ్యాచ్ మీరంతా. ఆ బ్యాచ్ చెందిన వాళ్ళు మీరంతా. గుర్తుంచుకో, నీ వల్ల ఎటువంటి యూజ్ లేదు, నీ వీడియోస్ వల్ల ఎటువంటి యూజ్ ఉండదు. ఆమె వల్ల ఏం యూజ్? కొంచెమైనా యూజ్ ఉందా? కొంచెమైనా ఉంటుంది. కొన్ని కొన్ని ఇప్పుడు అన్ని వంటలు చేస్తే ఏం బాగుంటాయి అనేది నాకు జనం నచ్చితే ఆ వంట చేస్తారు, అదని యూజ్ ఉంటుంది. మరి నీ వల్ల ఏం యూజ్ ఉంది? ఆమె చేసే వంటల్లో నచ్చితే చేసుకుని తింటారు, కానీ నీ వల్ల ఏం యూజ్ ఉంది? అటు ఎటువంటి యూస్లెస్ అనమాట నువ్వు. అటు ఎటువంటి యూస్లెస్. ప్రపంచం చెల్లిని కనీసం ఏ ఒక్క విషయం గురించి మాట్లాడు, ఎంతసేపు ఆమె గురించి, ఆ టాపిక్ గురించి. మొన్నటి వరకు ఆ డైటీషియన్ దాని గురించి మాట్లాడారు, ఏమైపోయింది? అది క్లోజ్ అయిపోయింది. బెట్టింగ్ యాప్స్ అన్నారు, క్లోజ్ అయిపోయింది. ఇదన్నారు, క్లోజ్ అయిపోయింది. అంతే. కొన్నాళ్ళు సోషల్ నెట్వర్క్లో ఒక విషయం గురించి కొన్నాళ్ళు మాట్లాడుకుంటారు, క్లోజ్ చేస్తారు. మళ్ళీ కొన్నాళ్ళు మాట క్లోజ్ చేస్తారు. ఇప్పుడు లేటెస్ట్ న్యూస్ ఏంటి? కాశ్మీర్ న్యూస్. దాన్ని మాత్రం జనాలు మాట్లాడుకుని ఆపుతారేమో కానీ మోడీ మాత్రం ఆగడు. ఈసారి మాత్రం.